హెలికాప్టర్ అలాగే ఎయిర్ బోట్ల సాయంతో చేపట్టిన ఆపరేషన్ పెద్దవాగు సక్సెస్ అయింది. మొత్తం 40 మందిని రెస్క్యూ చేశారు అధికారులు. భద్రాద్రి కొత్తగూడెంలో చేపట్టిన ఈ ఆపరేషన్ విజయవంతమైంది. బాధితులను తీర ప్రాంతానికి తరలించాయి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. హెలికాప్టర్ అలాగే ఎయిర్ బోట్ల సాయంతో మొత్తం 40 మందిని సిబ్బంది రక్షించారు. ముంపు ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్ ప్రస్తుతానికి ముగిసింది. ఒకవైపు వర్షం, ఇంకొక వైపు చీకటి. ఈ ప్రతికూల పరిస్థితుల మధ్య ఆపరేషన్ పెద్దవాగు కొనసాగింది. అశ్వారావుపేట పెద్దవాగు ప్రాజెక్ట్ ముంపు ప్రాంతాల్లో బాధితులను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చారు సిబ్బంది. నిన్న ఆపరేషన్ కొనసాగుతున్న టైంలో చీకటి పడిపోవడంతో హెలికాప్టర్ కి బదులు ఎయిర్ బోట్లతో వరదలో చిక్కుకున్న వాళ్ళని బయటకి తరలించారు సహాయక సిబ్బంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు సమన్వయంతో పనిచేయడంతో అంతా సజావుగా పూర్తి చేశామని చెప్పారు కలెక్టర్ జితేష్ పాటిల్ అలాగే ఎస్పీ రోహిత్ రాజ్. ప్రస్తుతం మనం నిన్న జరిగిన ఆపరేషన్ పెద్దవాగుకు సంబంధించిన దృశ్యాలను చూస్తూ ఉన్నాము. భద్రాద్రి కొత్తగూడెంలో ఆపరేషన్ పెద్దవాగుని విజయవంతం చేశారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. హెలికాప్టర్ అలాగే ఎయిర్ బోట్లను వినియోగించారు ఈ ఆపరేషన్ విజయవంతం చేయడానికి. సో హెలికాప్టర్లతో అక్కడ చేపడుతున్న రెస్క్యూ ఆపరేషన్ సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ ఆపరేషన్ కొనసాగుతున్న టైంలోనే అక్కడ చీకటి పడిపోయింది. దీంతో హెలికాప్టర్ల ద్వారా రెస్క్యూ కష్టమని భావించిన అధికారులు ఆ వెంటనే ఎయిర్ బోట్ల సహాయం తీసుకున్నారు. ఎయిర్ బోట్లతో మొత్తం 40 మంది ఎవరైతే అక్కడ చిక్కుకుపోయారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి సేఫ్ గా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. మొత్తం 40 మంది ఈ ఆపరేషన్ పెద్దవాగులో భాగంగా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు. ఖమ్మం నుంచి మా ప్రతినిధి నారాయణ మరింత సమాచారంతో లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నారాయణ, మొత్తానికి ఆపరేషన్ సక్సెస్ అయింది. పునరావాస కేంద్రానికి చేరుకున్న బాధితులంతా కూడా ఏం చెప్తూ ఉన్నారు? ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి ఆపరేషన్స్ చేపట్టాల్సిన పరిస్థితులు రావచ్చన్న అంచనాతో అధికారులు సంసిద్ధంగా ఉంటున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ మొత్తం కూడా అతలాకుతలం అవుతుంది. అయితే నేను ఒక్కసారిగా అశ్వారావుపేట ఏజెన్సీకి సంబంధించి భారీ వర్షం గత 2 రోజులుగా కురుస్తుంది. కానీ ఊహించిన విధంగా అశ్వారావుపేట పెదవాగు ప్రాజెక్టుకు ఎగువ నుంచి కూడా పెద్ద ఎత్తున వరద రావటమే కాకుండా వెనక్కి బ్యాక్ వాటర్ పోటు వేయడంతో అనూహ్యంగా పెదవాగు ప్రాజెక్టుకు దాదాపుగా 40,000 క్యూసెక్కులు వాటర్ రావడంతో ఒక్కసారిగా 3 గేట్లు ఎత్తారు. ఈ ఎత్తే క్రమంలోనే 2 గేట్లు తెరుచుకున్నప్పటికీ మూడో గేటు తెరుచుకోవటంలో కొంత ఆలస్యమైంది. ఈ సమయంలోనే వరద పెద్ద ఎత్తున కూడా పోటెత్తి కట్ట మీ నుంచి ప్రవహించి కట్టకు గండిపడటంతో ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి అంటే మొదటిసారి అంటే బచ్చువారిగూడెం నారాయణపురం మధ్య 25 మంది కూలీలు చిక్కుకున్నారు. వాళ్ళ కోసం ఇటు ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సమన్వయంతో 2 హెలికాప్టర్లు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని పంపించి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా సాయంత్రం 6, 6:30 ప్రాంతానికి ఒడ్డుకు చేర్చారు. అయితే మరో 20 మంది నారాయణపురం బ్రిడ్జి వద్ద చిక్కుకోవడంతో అప్పటికే చీకటి పడింది. సహాయ పునరావాస కార్యక్రమాలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఒకవైపు భారీ వర్షం, పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం కావడంతో హెలికాప్టర్లు కానీ రెస్క్యూ టీమ్స్ వెళ్ళటానికి అవకాశం లేనప్పటికీ కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఆ చీకట్లోనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. మొత్తం మొదట 25 మంది, ఆ తర్వాత 20 మంది దఫాదఫాలు కూడా వాళ్ళందరినీ క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. పూర్తిగా జిల్లాకు చెందినటువంటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ నుంచి ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తూ, ఎందుకంటే ఇది పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతం, అంటే పక్కనే 1 కిలోమీటర్ నుంచి పూర్తిగా ఆంధ్ర ప్రాంతం కావడంతో దగ్గరగా ఉంటుందనేది ఏపీ ప్రభుత్వం సాయం తీసుకొని 2 హెలికాప్టర్లను కూడా అప్పటికప్పుడు తెప్పించి పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగింది. కానీ ఇప్పటికీ పెదవాగు ప్రాజెక్టుకు ముంపు ఉంది. సమీపం గ్రామంలో ఉన్నటువంటి గుమ్మడవల్లి దగ్గర నుంచి అనంతారం, ఇటు బొచ్చువారిగూడెం, నారాయణపురం, ఇట్లా లోతట్టు ప్రాంత గ్రామాలు మొత్తం 20 గ్రామాలని రాత్రికి రాత్రే ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకైతే తరలించారు.
Right.
ఏ క్షణం ఎలాంటి ముప్పు వాటిల్తుందనేది బిక్కుబిక్కుమనుకుంటూ ఏజెన్సీ ప్రాంత వాసులైతే భయాందోళనకు చెందుతున్నారు. స్వయంగా ఇటు ఇద్దరు మంత్రులతో పాటు జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్, ఎస్పీ మొత్తం కూడా దగ్గరుండి అర్ధరాత్రి వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ని పర్యవేక్షించారు. అయితే ఈ స్థాయిలో 1982 తర్వాత ఈ స్థాయిలో వరద రావటం ఇదే మొదటిసారి అనేది స్థానికులు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా గుమ్మడవల్లి పెదవాగు ప్రాజెక్టుకు వరద వస్తుంటుంది. కానీ ఈ స్థాయిలో వరద వెనక్కి పోటేయటం వల్లే ఇంత పెద్ద ప్రమాదం చోటు చేసుకుందనేది స్థానికులు చెప్తున్నారు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు వర్షం ఇంకా కురుస్తోంది, ఇంకా 3 రోజులు భారీ వర్షం ఉన్నటువంటి నేపథ్యంలో ఏజెన్సీలో వాటర్ కిందికి వెళ్లే పరిస్థితి లేకపోవడంతో వెనక్కి పోటేయటం వల్ల ఇంకా మరింత ప్రమాదం పెరిగే అవకాశం ఉందనేది అధికార యంత్రాంగం భావిస్తుంది.
Yes. Yes.
అందుకని లోతట్టు ప్రాంత ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ పునరావాస కేంద్రాలకైతే తరలించారు. మరోవైపు జిల్లాలో ఉన్నటువంటి కిన్నెరసాని
Right. Thank you.